మిమ్మల్ని కన్నవారు, మీకు ఒక రూపాన్ని ఇచ్చిన వాళ్ళు మీ తల్లిదండ్రులు అయితే, ఈ భావి భారతదేశానికి వన్నెలు తీసుకొచ్చే కర్తవ్యాన్ని మీకు బోధించే వాళ్ళు ఎవరు? ఉపాధ్యాయుడు. ఇప్పుడు నీకు ఒక స్టేటస్ లో ఒకటి నేను పెట్టినాను, ఒక ఇంజనీర్ కావాలన్నా, ఒక డాక్టర్ కావాలన్నా, ఒక లాయర్ కావాలన్నా, మళ్ళీ ఇంకో టీచర్ కావాలన్నా, రాష్ట్రపతి కావాలన్నా, ఇంకా దేశంలో ఏ వృత్తిని నువ్వు స్వీకరించాలన్నా మీకు కారకుడు ఎవరు? టీచర్స్. మరి అటువంటి టీచర్స్ మనం పూజించుకోవడం మన ధర్మమా కాదా? నా స్టేటస్ లో నాకు చిన్నప్పుడు విద్యాబుద్ధులు నేర్పించిన ఒక టీచర్, చాలా ముసలామె. ఎంతమంది చూసినారు నా స్టేటస్? మీరు ఇక్కడ టీచర్స్ కానీ మీరు కానీ చూసారమ్మా? ఆనందమ్మ ఆమె పేరు, ఆమె రికార్డెడ్ అయితే ఓగులమ్మ. ఆ స్టేటస్ లో నేను పోయి ఆమె పాదాభివందనాలు అర్పించి శాలు కప్పి సన్మానం చేసి వచ్చినాను. మరి నాకు ఒక ఆనవాయితీ, ప్రతి సంవత్సరం కూడా ఆమెను కలిసి మరి ఆమెకు గురుదక్షిణగా పాదాభివందనం చేసుకొని రావడం అనేది నేను ఎప్పుడు చేసే పని. మరి మీరు ఎంతమంది మీ టీచర్లను మీరు గౌరవించినారు ఈ రోజు చెప్పండి? చేతులు ఎత్తండి చూస్తాం మేము మా టీచర్ల యొక్క ఆశీర్వాదాలు పొందినామని. అందరూ పొందినారా దాదాపు? Very good. మరి ఎన్నో సంవత్సరాలు ఈ వృత్తిలో, ఉపాధ్యాయ వృత్తిలో ఎందరినో మేధావులను తయారు చేసిన ఒక ఘనత మన మండల విద్యాశాఖ అధికారి. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయునిగా ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థితిలోకి తీసుకొచ్చినారు వారిని. మరి అటువంటి ఉపాధ్యాయుడే ఈ రోజు మన మధ్యన ఉండడం, ఒక మహనీయుని యొక్క పుట్టినరోజు నిన్న మనం జరుపుకున్నాము. నిన్న మిలాద్ నబీ సందర్భంగా మనం సెలవు దినం ఇచ్చినాం కాబట్టి ఇంకా మనము ఈ వేడుక చేసుకోలేకపోయినాం. ఈ రోజు ఈ ఉపాధ్యాయుని సన్మానించుకోవడము ఎంత మన యొక్క ధర్మమో, మన యొక్క బాధ్యత గుర్తు చేసేదానికి సార్ ఇక్కడికి వచ్చినారు. ఉపాధ్యాయులు ఏ విధంగా అప్డేట్ కావాలా? మరి నిన్న ఒక మాట అన్నాడు, మీకు నిన్నే చెప్పినాను ఏమని, ప్రిపరేషన్ లేనిది ఒక అఫెన్స్, ఒక క్రైమ్. మీరు ముందు ప్రిపేర్ కండి. టీచర్స్ ఏదో టీచర్స్ విద్యార్థులకు ఏదైనా బోధించాలనుకుంటే మీరు ప్రిపేర్ చేయకుండా ఏది మీరు బోధించొద్దని నేను చాలా నచ్చిన విషయం నాకు సార్ నోటకుండా. అది ముందు ముందు ఎవరైనా చెప్పని, కానీ నిన్న సార్ చెప్పినప్పుడు మళ్ళా నాకు గుర్తు చేసినట్టయింది. కాబట్టి టీచర్స్ నిన్ననే చెప్పినాను, నిన్ననా ఈరోజా? ఈ రోజే కదా. నిన్న సార్ చెప్పినాడు, ఈ రోజు మీకు చెప్పినాను. కాబట్టి ప్రిపరేషన్ లేనిది, ఎందుకంటే తల్లిదండ్రులు చెప్తే వాడు ఎంత నిజం చెప్పినా కానీ నమ్మరు, టీచర్స్ చెప్పినా తప్పు చెప్పినా అది నిజమని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము తప్పు చెప్పకూడదు. నేటి విద్యా విధానాన్ని మనం పెంపొందించుకోవాలంటే అప్డేట్ కావాలి. కాబట్టి మనలో మెలకువలు ఉండాలి బాగా. కంఠస్థం చేయించడము, బట్టి కొట్టడం కాదు చదువు అంటే. అందులో ఉన్న పాఠ్యాంశాన్ని లోబుట్టు లేకపోవాలా, ఆ యొక్క పాఠ్యాంశాన్ని బాగా వాడు డైజెస్ట్ చేసుకోవాలి మైండ్ లేకి.
కడుపులోకి కాదు, తిన్నదేదో కడుపులోకి పోతుంది, చదువుకున్నదేదో మైండ్కి ఎక్కుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మైండ్ బాగా అప్డేట్ చేసుకోండి. సెల్ ఫోన్ ద్వారా కాదు, లేకపోతే అనవసరమైన సీరియల్స్ ద్వారా కాదు. ముందు పాఠ్య పుస్తకాలు మనకు చాలా విలువైనవి. ఆ పాఠ్య పుస్తకాలు మన నేస్తాలు. దాన్ని మీరు అప్డేట్ చేసుకోండి, దాన్ని బాగా నేర్చుకోండి. మీరు నేర్చుకుని పిల్లలకు నేర్పించండి. అప్పుడే పిల్లలు కూడా మంచి ప్రయోజకులు అవుతారు. భవిష్యత్తులో కూడా వారు మీరు మంచి నేర్పించినారని కొనియాడతారు మిమ్మల్ని. లేకపోతే వాళ్ళు మనము చెడు పద్ధతిలో తీస్తే మాత్రం తల్లిదండ్రులు చెడ్డవారైతే వారి బిడ్డలు చెడిపోతారు. ఒక టీచర్ చెడ్డవాడైతే ఒక తరం చెడిపోతారు అంటారు. ఒక జనరేషన్ అంతా చెడిపోతుంది. కాబట్టి టీచర్స్ ఈ పవిత్రమైన రాధాకృష్ణ గారి యొక్క జన్మదినము నిన్న జరుపుకున్నాం కాబట్టి ఈ రోజు ఆ మహనీయుని యొక్క అడుగుజాడల్లో మనం నడవాలంటే అటువంటి వారు విద్యా విధానానికి ఏ విధంగా వాళ్ళు అలవాటు పడి విద్యార్థులను మేధావులను తయారు చేసినారు, మనం కూడా మనం నమ్ముకున్న తల్లిదండ్రులను, వారి యొక్క బిడ్డలను మనం మేధావులుగా తయారు చేసిన గురుతర బాధ్యతను ఈ రోజు గుర్తు చేసేదానికి మన మండల విద్యా
Class. Yesterday is 5th September and we are celebrating Teachers' Day. At first, I wish you all a very happy Teachers' Day. Teachers' Day is the birth of anniversary of Sarvepalli Radhakrishnan. He was an excellent teacher, a great scholar and second president of India. Thank you for giving this golden opportunity.